Annamayya జిల్లా కేంద్రం rayachoti లో వైసీపీ పరిస్థితి గందరగోళంగా తయారైంది. ఇటీవల జరిగిన ఎన్నికల్లో ఓటమి తర్వాత వైసీపీ క్యాడర్ అసహనంతో ఉన్నారట. దీనికి కారణం మాజీ mla srikanth reddy ఒంటెద్దు పోకడలే అనే గుసగుసలు వినిపిస్తున్నాయి. ఆయన తీరు వల్లే పార్టీకున్న బలం కూడా కోల్పోతుందని నేతలు చెవులు కొరుక్కుంటున్నారు. ఈ కష్ట సమయంలో పార్టీని కాపాడాల్సింది పోయి కీలకమైన కేడర్ను srikanth reddy దూరం చేసుకుంటున్నారు అంటూ నేతలు తెరవెనుక మాట్లాడుకుంటున్నారు. మొదటి నుంచి వైఎస్ కుటుంబానికి జగన్కు అత్యంత సన్నిహితుడుగా పేరున్న శ్రీకాంత్ వైసీపీలో బలమైన నేతగా ఉన్నారు. అలాంటి నాయకుడు ఇప్పుడు సొంత పార్టీలో విమర్శలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఏకపక్ష నిర్ణయాలతో క్యాడర్ని దూరం చేసుకుంటున్నారనే అపవాదు మూటగట్టుకుంటున్నారు. అధికారంలో ఉన్నప్పుడు బాగానే ఉన్నా ప్రస్తుతం పార్టీ అధికారం కోల్పోయిన వేళ అందరినీ కలుపుకొని పోవటంలో ఫెయిల్ అవుతున్నారని స్థానిక వైసీపీ నాయకులు మండిపడుతున్నారు. rayachoti నియోజకవర్గంలో మైనారిటీల సంఖ్య అధికంగా ఉంటుంది. వైసీపీకి కూడా ఇక్కడ మైనారిటీలే బలం. దానిని గుర్తించిన జగన్ ఇక్కడ ముస్లిం మహిళ జకియాను ఎమ్మెల్సీగా చేసి ఆమెను ఏకంగా శాసనమండలి డిప్యూటీ చైర్మన్గా నియమించారు. ఈ విషయంలో srikanth reddy గట్టిగా పట్టుబడి మరీ జకియాకు ఎమ్మెల్సీ ఇప్పించారని అప్పట్లో ప్రచారం జరిగింది. అయితే ఏమైందో తెలియదు కానీ మండలి డిప్యూటీ చైర్మన్ అయినప్పటి నుంచి srikanth reddyకి జకియాకు మధ్య విభేదాలు మొదలయ్యాయి. ఇద్దరు నేతల మధ్య మాటలు కూడా దూరమయ్యాయని స్థానికంగా క్యాడర్ మాట్లాడుకుంటుంది. మొన్నటి సార్వత్రిక ఎన్నికల్లో rayachoti కి సంబంధించి ముస్లిం మైనారిటీ ఓట్లు కొంతవరకు చీలాయి. srikanth reddy ఓడిపోవటానికి ఇది కూడా ఒక బలమైన కారణమనే చర్చ లోకల్ పాలిటిక్ వార్లో జరుగుతోంది.